అడుగుతారా?
అంటే మీరు మామూలు స్టార్ట్ చేయండి సార్, తర్వాత మధ్యలో
ఏదైనా ప్రాంప్ట్ చేయండి, ఒక క్వశ్చన్ అడగండి.
అంటే ఈరోజు స్టేడియంకి రావడం కారణం ఏంటి?
విజిట్ చేయడానికి వచ్చారు కదా సార్, ఏర్పాట్లు చూశారు కదా. సో రేపు ప్రోగ్రామ్ ఎన్ని గంటలకి, గెస్ట్లు ఎవరు?
బేసిక్గా రేపు twenty third seven o'clock అండి, sorry five o'clock function and almost nine time వరకు జరుగుతుంది. సో బేసిక్గా ఇప్పుడు నాకు దాసరి కిరణ్ కూడా చాలా ప్రెస్టీజియస్ ఫిలిం ఇది, ఎన్నో రకాలుగా మేము ఎప్పుడు ఎన్నో ఇయర్స్ నుంచి డిస్కస్ చేస్తాం ఇది. సో దీనికి తగ్గట్టు ఒక చాలా గ్రాండ్ లెవెల్ చేయాలంటే డెఫినెట్గా జై మీడియా కన్నా బెటర్ ఆర్గనైజర్స్ లేరు ఇవాళ స్టేట్లో. అండ్ I think so చాలా ఎలాబరేట్గా ప్లాన్ చేయడం జరిగింది ఇదంతా. సో రేపు మీరే చూస్తారు, రేపు ఈవెంట్ అలా ఉండబోతున్నాయి. యా,
ముఖ్య అతిథులు ఎవరు వస్తున్నారు?
ముఖ్య అతిథులు బేసిక్గా ఇప్పుడు వైసీపీకి సంబంధించిన చాలామంది వస్తున్నారు. ఎందుకంటే ఆబ్వియస్గా నేను ఎప్పుడు దాన్ని దాచలేదు, నేను జగన్ గారి మీద నాకున్న ఇంప్రెషన్ మీద ఇది, దాంట్లో ఏమి సీక్రెట్ ఏం లేదు. సో ఆబ్వియస్గా జగన్ గారి మీద నాలాంటి ఇంప్రెషన్ ఉన్న చాలామంది వస్తారు. యా,
అంటే కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళు.
ఎస్, అందరూ వస్తారు మొత్తం.
సార్, ఇప్పుడు ఈ వ్యూహం అనేది ఎలక్షన్ వ్యూహంలో భాగంగానే ఈ సినిమా తీస్తున్నారా?
అసలు ఓకే, యా, బేసిక్గా ఇది నేను చెప్తే వినటానికి కరెక్ట్గా అనిపించిందండి, కానీ వ్యూహంలో వ్యూహం లేదు అసలు.
ఆడియో ఓకే ఓకే.
ఎందుకంటే మేము అందరం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు, నేను కానీ దాసరి కిరణ్ కానీ. అప్పుడు వేరే వాళ్ళ వ్యూహం మీద తీసాం కానీ మా వ్యూహం ఏమీ లేదు ఈ సినిమాలో. ఇది మీ మీద ఒట్టేసి చెప్తున్నా.
అంటే ఇది సినిమా అనేది మీరు బిజినెస్ కోసం చేశారా, పొలిటికల్గా దానికోసం?
సరే, ఏ సినిమా అయినా సరే బిజినెస్ అంటే అర్థం ఏంటి? ఫైనల్గా ప్రజలు చూడాలి అనే ఉద్దేశంతో ఎవరైనా కదా సినిమా తీసేది. వాళ్ళు చూసినప్పుడు ఆటోమేటిక్గా బిజినెస్ అవుతుంది. సో I think అవన్నీ ఇంటర్లింక్డ్, దాన్ని ఒకదాన్ని ఒకదాన్ని సపరేట్ చేయలేమని నా ఫీలింగ్.
సార్, ఇప్పుడు ఇరవై నాలుగులో జగన్ గెలుపు కోసం ఈ సినిమా తీస్తున్నారు సార్.
యా,
పంతొమ్మిదిలో సినిమా తీశారు.
సరే, ఇప్పుడు గెలుపు అంటే హామ్ ఫట్ అనే మంత్రం వేసినట్టు కాదు కదా, అది అది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది.
అంటే కొద్ది గొప్ప మీరు కూడా పనిచేస్తున్నారు కదా.
మేము అంటే ఇప్పుడు ఎవరు చేసినా అదే కదా చేసేది. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళకు ఒక ఇంప్రెషన్ కానీ ఒపీనియన్ కానీ ఫేవరెట్ ఉంటారు. అలాగ దాంట్లో భాగంగానే నేను చేశాను.
సరే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అంటారా లేకపోతే ఆర్జీవీ గారి వ్యూహం అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏమాత్రం సంబంధం లేదండి. నేను నా వ్యూహం గురించి ఇందాకే చెప్పాను. ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోనే తీసాం సినిమా ఇది. అంతేగాని మేము ఎవరితో కన్సల్ట్ చేసి కానీ సినిమా ఎలా తీయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
ఈ ఈ సినిమాలో
సార్, సినిమాలు పాలిటిక్స్ ఉపయోగపడతాయా?
సినిమాలో అని జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి మీరు సినిమా అనేది ఒక మీడియము, మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను ప్రెడిక్ట్ చేయలేను.
Sir, A P C A P C M A P C M ఈ సినిమా తీస్తారు కదా, తెలంగాణ తెలంగాణ సీఎం మీద ఏమన్నా రేవంత్ రెడ్డి గెలిచారు కాబట్టి ఆయన మీద ఏమన్నా ప్లాన్
sir, Chandrababu Naidu గారు arrest సన్నివేశాలు కూడా సినిమాలో ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, అబ్సల్యూట్ తెలంగాణ తెలంగాణ పాలిటిక్స్ లేదు ఈ సినిమాలో.
చేస్తారు?
సార్ ఈ సినిమాలో
అంటే ఒక పర్టిక్యులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది, జగన్ గారి బిగినింగ్ career.
Chandrababu Naidu గారు arrest
In future sir.
In future in future నేను చెప్పలేనండి అది.
సన్నివేశాలు ఈ సినిమాలో ఏమైనా ఉండబోతున్నాయి? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు ఈ సినిమాలో కొత్తగా ఏమైనా షూట్ చేసి యువగళం, వారాహి యాత్ర
ఎస్ ఎస్ ఉంటాయి ఉంటాయి ఏ అంత ఉండదు, కానీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ ఉంటాయి.
సార్ వివేక హత్యకు సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తున్నారు సార్?
ఏం చూపిస్తారో చూడాలి మీరు. ఏం చూపిస్తారో ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమా సినిమాలో ఏం చూస్తారు?
సార్ అంటే చెప్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు సార్.
అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఆ టాపిక్ అయితే ఉంటుంది.
ఆ సీన్ ఉందా సార్ అసలు?
ఎస్ యా
పార్ట్ టూ ఏమన్నా ఉండబోతుందా సార్? పార్ట్
శపథం అనేది పార్ట్ టూ, అది జనవరి ఎండ్లో వస్తుంది.
ఏదైనా ఎన్నికల్లోపే ఎన్ని సినిమాలు తీసుంటారు?
యా ఎన్నికలు ఇది మొత్తం
ఎన్నికల్లోపే ఉంటుంది సార్ అనుకున్నాను.
సార్, మీకు మీకు ఏపీ సీఎం జగన్ మీద వస్తున్న ఈ సినిమా ఏదైతే అనుకుంటున్నారో సేమ్ అట్లాంటిది యాత్ర టూ కూడా వస్తుంది, అది జగన్ గారికి కాన్సెప్ట్ వస్తుంది, దాని మీద మీ ఒపీనియన్?
ఈ యాత్రలు నాకు తెలియదండి, ఎందుకంటే నాకు నెయ్యి రాఘవ నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టిక్యులర్ దాన్ని హైలైట్ చేస్తున్నాడు అనేది నాకు అసలు అవగాహన లేదు,
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయలేదా ఈ రీ రిలీజ్ అడిగ?
చేయలేదు. అంటే ఇప్పుడు జగన్ అంటే ఇది సినిమా ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారిని పిలవటం అనేది మీనింగ్ లేదు, ఎందుకంటే ఆయన ఆయనకున్న వంద పనుల్లో ఇది. Yeah
Ticket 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 hikes గురించి ఏమైనా మాట్లాడారండి?
industry sir.
అండ్ అందరూ అడుగుతున్నారు కదండి.
టికెట్స్ హైక్
సో ఇది సీఎం గారి
అంటే అసలు అది అది ఇప్పుడు టికెట్స్ హైక్ అనేది హండ్రెడ్ క్రోర్స్ దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమాలు చేస్తారు. యా
బట్ గవర్నమెంట్కి పాజిటివ్గా ఉండే టైప్లో కనపడుతుంది.
ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్ రేపు ఈవెంట్ని
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక సక్సెస్ని సినిమాలో చూపించబోతున్నారా?
ఆయనకున్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చలేం కదా. నేను దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను, కానీ అవుట్కమ్ అనేది నేను దాచలేను. సో జగన్ గారు విపరీతమైన సక్సెస్ అయ్యారు when he became chief chief minister in two thousand nineteen. ఆ ఆస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఎలక్షన్ కోడ్ కిందకి రాదా ఈ cinema?
No, election code announce చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా, ఇప్పుడే వచ్చేస్తుంది కదా సినిమా. ఇది శపథం సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తుంది.
సార్, మీరు వైసీపీ
సార్ ఈ సినిమా ఆపటాన్ని ఏ రకంగా తీసుకుంటారు? తర్వాత మళ్ళీ మీరు సాధించారు సెన్సార్ని.
అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి, ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలీదు. అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ నైన్టీన్లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుల ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సార్ సర్టిఫికేట్ తేటం జరిగింది.
కొన్ని మార్పులు చేర్పులు చేసినట్టున్నారు సార్, చేశారా సార్?
సెన్సార్లో ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయండి? సెన్సార్
ఏమన్నా
కట్స్ అనేవి రాలేదు అబ్సల్యూట్గా.
ఏం లేవు
సార్, వైసీపీ నేతలైనా టీడీపీ నేతలు ఎవరైనా వస్తున్నారా?
టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశా, ఆహ్వానించాను. దాని తర్వాత వాళ్ళ ఇష్టం.
సార్, ఇండస్ట్రీ నుంచి ఎవరిని పిలవట్లేదా?
మీరు ఎప్పుడు పాలిటిక్స్ లోకి రాబోతున్నారు?
అంటే ఇండస్ట్రీ నుంచి రాకపోతే వైసీపీ సభ అయిపోయింది కదా.
ఇండస్ట్రీ
ఆ, మరి సినిమా ఓపెనింగ్ అన్నప్పుడు
అంటే అది కాదండి, ఇప్పుడు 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 జ- ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు కిరణ్కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు వస్తారు. మిగతా వాళ్ళు వస్తే they can they can enjoy.
అంటే ఎవరికైనా ఆహ్వానం పంపించారా?
ఇప్పుడు చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు పంపించాను, పవన్ కళ్యాణ్కి పంపించాను, నారా లోకేష్ ఇండస్ట్రీని పంపించాను.
ఇండస్ట్రీ నుంచి నేను మాట్లాడేది, ఇండస్ట్రీ నుంచి. ఉమ్.
సార్, జగదేక వీరుడు అతిలోక సుందరి ఎప్పుడు ఇప్పుడు పాలిటిక్స్ మీద నడుస్తుంది.
పాలిటిక్స్
ఆ టైప్ సినిమాలు ఏమన్నా తీయబోతున్నారా?
అది ఎందుకు వచ్చింది నా నా దగ్గర? అది ఎందుకు వచ్చింది ఇప్పుడు? అది అది రాఘవేంద్ర గారి సినిమా ఫస్ట్ ఆఫ్
మీకు
శ్రీదేవి అంటే
ఆల్.
అన్ని శ్రీదేవి అంటే ఇష్టం కదా,
ఇష్టం కదా అని
అప్పుడు నేను క్షణక్షణం తీస్తాను కానీ జగదేక్
అలాంటి సినిమాలు ఎలాంటి అయినా వస్తాయా? అలాంటి సినిమాలు అంటున్నా.
అలాంటి సినిమా తీయను. ఎందుకంటే నేను తీస్తే ఒట్టి శ్రీదేవి ఒక్కతే, మళ్ళీ పక్కన చిరంజీవి గారిని వాళ్ళందరినీ పెట్టను. ఎందుకన్నా శ్రీదేవి ఉంటే నేను వేరే వాళ్ళని చూడడానికి నాకు టైం
పాలిటిక్స్ లోకి మీరు వచ్చే అవకాశం ఏమైనా రాదు?
లేదు, ఎట్టి పరిస్థితి.
సార్, శపథం
You not interested.
Politics మీద తీస్తా.
శపథం ఎవరి మీద చే- చేయబోతున్నారు?
శపథం సేమ్ అండి. ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది, కొంచెం నాన్ లీనియర్ స్ట్రక్చర్ ఉంటుంది. మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు
సక్సెస్ సక్సెస్ చూపిస్తున్నారు అంటే పొలిటికల్ సక్సెస్ చూపిస్తున్నారా లేకపోతే ప్రజలకి ఇక్కడ సంక్షేమ పథకాలు
ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతున్నాం పొలిటికల్ సక్సెస్ అని చూపెట్టట్లేదు. It is about ఏం జరిగిందో అది చూపెడుతున్నా. అది సక్సెస్సా ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి వాళ్ళ
ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయండి అందులో, ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి అందులో.
ఉన్నాయి of course. Yeah
Sharmila character ఏమైనా ఉండబోతుంది?
yes yeah
Sir,
ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్లో రిలవెంట్ అందరూ ఉంటారు, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అందరూ ఉంటారు. యా
సాంగ్స్ గురించి అంటే ప్రతి సినిమాలో సాంగ్ పాడుతున్నారు, ఈ సినిమాలో కూడా ఎన్ని సాంగ్స్ పాడారు?
యా ఒకటే మీ దయ వల్ల, ఎందుకంటే మీరు క్రిటిసిజం ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు, ఒకటి చాలండి అని. ఎస్, సాంగ్స్ అన్నీ కూడా background songs, lip sync songs అని లేవు సినిమాలు. యా
మీరేమన్నా యాక్ట్ చేశారా?
నో నో
యాక్ట్ చేయబోతున్నారా? వేరే డైరెక్టర్ ఎవరైనా ఆఫర్ చేస్తే యాక్ట్ చేస్తారా?
అది అంటే నేను ఎప్పుడు రేపు రేపు కన్నా ఎక్కువ ఆలోచించను. యా, సో ఇప్పుడు కాదంటున్నా, కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్పుడు నా మైండ్ మారచ్చు, తెలియదు. యా,
పెట్టడం రీజన్
మీరు కిరణ్ గారు మీరు చెప్పండి, అది విజయవాడలో పెట్టడానికి రీజన్ ఏంటండి?
స్క్రిప్ట్ అనేది ఈ వ్యూహం కథ అనేది బేసికల్గా రెలవెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది రిలేటెడ్గా మనకి ఈ ప్రాంతానికి సంబంధించిన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే టోటల్గా టెన్ ఇయర్స్ స్పాన్లో జరుగుతున్న రాజకీయ సంఘటనలన్నీ దగ్గరగా దాని నిజ జీవిత సంఘటనల ఆధారంగా తీసుకున్న సినిమా కాబట్టి, movie కాబట్టి, అందువలన ఈ ఇక్కడ పీపుల్కి ఎక్కువ కనెక్ట్ అవుద్దనే ఉద్దేశంతో హార్ట్ ఆఫ్ the ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడ నగరంలో నడిబొడ్డున ఈ స్టేడియంలో పెట్టాలనేది ఆలోచన.
Yeah correct. Yeah yeah అంటే ఇంకో
టికెట్స్ ఫ్రీ హ్యాండ్స్
వరుణ్ గారు
ఇంకో స్టేట్ ఇంకో పాయింట్, ఇప్పుడు ఈ స్టేట్లో జరిగిన ఇన్సిడెంట్లు కానీ, ఈ స్టేట్లో జరిగిన ఉన్న క్యారెక్టర్స్ కానీ వాళ్ళ మీద ఈ స్టేట్ ప్రజల కోసం సినిమా తీసినప్పుడు వేరే స్టేట్లో ఫంక్షన్ పెట్టడం అనేది అర్థం లేదు.
ఉంటాయా సార్ లేకపోతే?
అందుకని.
వైజాగ్లో కానీ సార్ ఇంకోటి, ఈ ఇదే ఈ కృష్ణా నది ప్రాంగణంలో మీరు షూటింగ్ చేస్తే కొంతమంది పసుపు నీళ్ళతో కడగడం అవన్నీ కూడా చేశారు కొంతమంది నాయకులు, ఆ, దేవినేని ఉమా కానీ రేపు ఈవెంట్లో వాళ్ళకి కౌంటర్ ఇవ్వడం కానీ దానికి సంబంధించిన మీరు మాట్లాడబోతున్నారు అంటే సిచ్యువేషన్ కాబట్టి సినిమా కంప్లీట్ అయ్యి సెన్సార్ పూర్తి చేసుకొచ్చింది కాబట్టి.
కొంతమంది పేర్లు చెప్పండి, ఎందుకు కొంతమంది? అవును, అంటే దేవినేని ఉమా లాంటి చిన్న చిన్నోడి గురించి మాట్లాడని అసలు అది ఆయన ఎవడో కూడా తెలియదు అసలు. యా, సో I think నేను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆ రేంజ్లో మాట్లాడతాను, కానీ ఉమా గిమా అందరూ. Yeah yeah thanks.
Thank you sir.
ఒక నిమిషం, ఒక నిమిషం సాయి, ఆగు ఆగు సాయి, ఆగు.